Praise the Lord, <clears throat> hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినం 29వ తేదీ, ఈ 29వ తేదీ 6వ నెల 25వ వచనంలో పునరుద్ధాన దినంలో మనం చేరి ఉన్నాం. ప్రియులారా, ఇది జూన్ నెల ఆఖరి పునరుద్ధాన దినం. ఈ నెలలో ఈ పునరుద్ధాన దినాలన్నీ కూడా దేవుని మందిరంలోకి మనం అడుగుపెట్టామా? దేవుని మందిరంలోకి వెళ్ళామా? దేవుని మందిరములో దేవుని ఆరాధించుతున్నామా? ఈ నెలలో ప్రతి పునరుద్ధాన దినం ప్రభువును ఆరాధించామా? లేక ప్రభువును ఆరాధించలేక లోక సంబంధమై ఉన్నామా అనేది ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. ఎందుకనగా ఈ పునరుద్ధాన ఆరాధన మన ఆత్మీయ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు శరీర ఆరోగ్యం బాగుండాలంటే వ్యాయామం చేస్తారు. అట్లీస్టు ఉదయాన్నే లేచి గోరువెచ్చని నీళ్లు తాగి ఓ అర్ధగంట సేపు వ్యాయామం చేసి, ఓ అర్ధగంట సేపు యోగా చేసి, ఓ అర్ధగంట తనకిష్టమైన దేవుని ధ్యానం చేసి, ఆ తదుపరి స్నానం అవి ఆ తదుపరి కార్యక్రమాలకి మనం చూసుకోవాలి అంటారు. చాలామంది యొక్క జీవన శైలి ఈ విధంగానే ఉంటుంది. ఎందుకయ్యా అంటే శారీరక ఆరోగ్య నిమిత్తం. ఆ దినమంతా ఆరోగ్యంగా ఉండాలంటే తప్పనిసరిగా ఏకోజామునే లేయాలి. ఇది ఆరోగ్య రహస్యం అని చెప్తారు మన పెద్దలు. చాలామంది ఆ విధంగా పాటిస్తూ ఉన్నారు. నేను కాదనడం లేదు, చాలా మంచిది కూడా. ఏకోజాము లేచి దేవుని ఆరాధించడం అనేది ఇంకా అది ఆత్మీయ ఆరోగ్యము మరియు శారీరక ఆరోగ్యం రెండూ వస్తుంది. మరి శారీరక ఆరోగ్యం గురించి అంత శ్రద్ధ తీసుకునేటప్పుడు నీ ఆత్మీయ ఆరోగ్యం గురించి నువ్వు శ్రద్ధ తీసుకోవాలి కదా. మరి ఆత్మీయ ఆరోగ్యం బాగుండాలంటే ఏం చేయాలయ్యా? ఏకోనే లేయాలి, ప్రభు ముఖదర్శనం చేయాలి, దేవునితో మాట్లాడాలి, ఆయన మాటలు మనం వినాలి. ఏం చేయాలి? ఏకోనే లేయాలి, ప్రభు ముఖదర్శనం చేయాలి, ప్రభుతో మాట్లాడాలి, ఆయన మాటలు మనం వినాలి. అంటే ఏకోనే లేచి మనం ప్రార్థన చేసి బైబిల్ చదవాలి అని ఏకాంతంగా దేవుని ముఖదర్శనం చేయాలి. ఆ అనుభవం ఆత్మీయ ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వెళ్ళాలి. దైవ ఆశీర్వాదాలు పొందాలంటే ప్రభు సన్నిధికి వెళ్ళాలి. ఆయన సన్నిధిలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైనది. ఒక్క దినానికి ఉండే వాల్యూ ఆయన సన్నిధిలో 1000 దినాలంత వాల్యూ ఉంటుంది. అన్ని ఆశీర్వాదాలు వస్తాయి. కాబట్టి ప్రియులారా, చాలామంది ఇప్పటికీ నిర్లక్ష్యంగా ప్రభు సన్నిధి అంటే నిర్లక్ష్య ధోరణితో ఉంటూ ఉన్నారు. ఆ ధోరణితో ఉంటే నీ ఆత్మీయ ఆరోగ్యం పాడైపోతుంది. ఒక్కసారి ఆత్మీయ ఆరోగ్యం పాడైపోతే మరలా దాన్ని ఏ డాక్టరు, లోక సంబంధమైన డాక్టర్ దాన్ని పనికిరాడు కదా. పరమ డాక్టర్ అని యేసయ్య దాన్ని బాగు చేయడానికి ఆయన దగ్గరికే వెళ్ళాలి. కావున అందరం కూడా ఈ దినము ప్రభు సన్నిధిలో ఆయన ముఖదర్శనం చేద్దాం. ఆయన ప్రసన్నతను మనం పొందుదాం. ఆయన్ను ఆత్మతో సత్యముతో దేవుని ఆలయములో ఆరాధింతము రండి. ప్రియా దేవుని బిడ్డారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు మనతో ముచ్చటిస్తూ ఉన్నాడు జనవరి నెల నుండి. ఈ దినము కూడా కొద్ది నిమిషాలు ఆత్మదేవుని మాటలు విందుముగాక. తోటలు, ఏదేను తోట, నాబోతు ద్రాక్ష తోట, శృంగారవనములు, ఉద్యానవనము, యెహోవా తోట, నీరు కట్టిన తోట, నీళ్లు పారు తోట. ఈ 7 తోటల్లో 6 తోటలు మనం కొంతవరకు ఆత్మదేవుడు మనకు తెలియజేశాడు, నేర్చుకున్నాం. యిర్మీయా గ్రంథం 31:12 నీళ్లు పారు తోటలో ఆ దేవుడిచ్చే ఆశీర్వాదాలు, ఆ సీయోను కొండ ఎక్కి ఆ దేవుడు చేసే కార్యాలు ఏంటనగా గోధుమలు, మంచి గోధుమలు, అలాగే ద్రాక్షారసము. పిల్లరా, నిన్నటి దినము గోధుమల గురించి మనం చెప్పుకున్నాము. ఈ గోధుమలు అనేవి నీతిమంతునికి సాదృశ్యమని, గోధుమలు ఆహారానికి ఉత్తమమైన ఆహారమని మనం చెప్పుకున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఈ గోధుమలని నీతిమంతునికి సాదృశ్యంగా చెప్తాడు. కావున ఇప్పుడు ద్రాక్షారసం, ఈ ద్రాక్షారసానికి బైబిల్ గ్రంథంలో చాలా ప్రత్యేకత ఉంది. ఆల్రెడీ నేను పరమగీత ప్రసంగ వాహినిలో ఈ ద్రాక్షారసం గురించి వివరించేశాను. మీరు ఒకసారి బ్యాక్ వెళ్ళి ఆ ఎపిసోడ్స్ చూస్తే ఈ ద్రాక్షారసము అనగా ద్రాక్షారసానికి ఉన్న ప్రత్యేకత బైబిల్ గ్రంథంలో మరి ఏ ఒక్క పానీయానికి కూడా లేదు. ఒక సంబంధంగా అనేక పానీయాలు, అనేక పండ్ల రసాలు ఉన్నాయి, అనేక పండ్ల రసాలు. మరి ద్రాక్ష పండ్లకున్న ఒక ప్రత్యేకత బైబిల్లో మరి ఏ పండ్ల రసానికి లేదు. కారణం ఏంటనగా ఈ ద్రాక్ష రసము యేసుక్రీస్తు పరిశుద్ధ రక్తంతో పోల్చబడింది. హల్లెలూయా. మనమందరము ప్రభు వలలో ఈ దినానికి కూడా యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి ఈ లోకరక్షణార్థమై శిలువ యాగము చేసి తన పరిశుద్ధ రక్తం కార్చి తిరుగా ఆయన తండ్రి యొద్దకు ఆరోహణం అయిపోయారు. ఆరోహణం కాకముందు శిలువ వేయక మునుపు ఆయన పస్కా బలిని, పస్కా విందును ఆచరిస్తాడు. తన శిష్యులతో చెప్తాడు, మనం పస్కా విందును ఆచరించినట్లుగా మీరు ఏర్పాటు చేయండి. ఆ పస్కా విందులో రొట్టె విరిచటి, ద్రాక్షారసము సేవించడం, వారికి ఇవ్వడం. అక్కడ ఆయన మాట్లాడతాడు, ఇది నా శరీరము, ఇది నా రక్తము, నేను వచ్చు పర్యంతరము దీనిని ఆచరించుడి అని. ఎవరైతే నా గిన్నెలో చేయి వేస్తారు, పరలోక రాజ్యంలో జరిగే పరమ విందులో పాల్గొనాలంటే ఇదిగో ఈ దీన్ని ఆచరించండి అని ప్రభువు చెప్తాడు. కాబట్టి ద్రాక్షారసానికి ఉన్న ప్రత్యేకత అదే ప్రియులారా, పరిశుద్ధ రక్తానికి, యేసయ్య రక్తానికి సూచనగా ఉన్నది. మొట్టమొదట యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన అద్భుత కార్యం కూడా లోకంలో ఆయన సౌవార్తిక జీవితం ప్రారంభించినప్పుడు యోహాను సువార్త 3వ అధ్యాయము 2వ వచనము చివరి భాగంలో యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడి అన్నప్పుడు కనాను వివాహానికి, ఆ కనాను వివాహంలో ద్రాక్షారసం అయిపోయినప్పుడు నీళ్లను ద్రాక్షారసంగా ఆ ప్రభువారు మారుస్తారు. అనగా యూదుల పరంపర ఆచారం ఏంటంటే ప్రతి విందులోనూ ప్రతి వివాహ కార్యక్రమాల్లోనూ ద్రాక్షారసము సేవించడం అనేది వారికి ఒక ఆచారమై ఉంటుంది. కావున ప్రియులారా, ఈ ద్రాక్షారసాన్ని నీటిని ద్రాక్షారసంగా మార్చడము అనేది మొదటిగా ఆయన చేసిన అద్భుత కార్యాలు ఆ నీటిని ద్రాక్షారసం మార్చడంతోనే ప్రారంభమవుతుంది. కావున మనము ఈ ద్రాక్షారసానికి ఒక ప్రత్యేకమైన ప్రతిపత్తి, ప్రత్యేకత, ప్రత్యేక స్థానము దేవుని గ్రంథంలో ఉంది. ఆ గోధుమలు ఆహారం తిన్న తర్వాత ద్రాక్షారసం త్రాగడం అనేది వాళ్ళకు ఒక ఆనవాయితీ. మేలైన ద్రాక్షారసం. కాబట్టి సీయోను కొండ ఎక్కి ఉత్సాహధ్వని చేసినప్పుడు దేవుడు వారికి చేసే కార్యాలు ఏంటనగా గోధుమలను, ద్రాక్షారసమును, మేకలు, గొర్రెల పిల్లల సమూహములను, అలాగే తైలమును వారికి అనుగ్రహించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కావున ప్రియులారా, ఈ యొక్క దినంలో చాలామంది ప్రతి సబాతు దినం, ప్రతి పునరుద్ధాన దినంలో ఈ ద్రాక్షారసం రొట్టె తీసుకుంటూ ఉంటారు ప్రభువులను. కొంతమంది చాలా వరకు మొదటి ఆదివారం దినములో బలను ఆచరిస్తారు. సరే, అన్ని రోజులు ఆచరించాలా, అన్ని వారాలు ఒక వారమే ఆచరించాలనేది అదే నియమం నిబంధన కాదు, ఎవరి ఇష్టం వాళ్ళది. కానీ నెలలో ఒక్కసారైనా ఆ బలలో చేయి వేయాలి. ఆ దేవుడు చెప్పిన ఆజ్ఞ అది. ఆజ్ఞను మనం పాటించాలి కదా. కావున ప్రియులారా, ద్రాక్షరసం గురించి నేను వచనాధారంగా మీకు చాలా విపులంగా చెప్పున్నాను కాబట్టి బ్యాక్ ఎపిసోడ్స్ను వెరిఫై చేసుకోండి. ఇక దీని గురించి ఎక్కువ సమయాన్ని కేటాయించడము అది అంత అవసరం కాదు అనుకుంటాను, అక్కడ ఆల్రెడీ ఉంది కాబట్టి. అయితే ప్రభు రక్తాన్ని మనం ప్రోక్షించుకొని రోలి ఆయన కృపలో అనుదినము ఆయన పరిశుద్ధతలో కొనసాగుదుము గాక.
హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ప్రభువా స్తోత్రం. ఈ దినం ప్రతి బిడ్డ, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ నీ ముఖ దర్శనం చేసి నీ సన్నిధికి వచ్చి మమ్మల్ని ఆరాధించే కృప దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం.